Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపటి నుండి అమలు కాబోయేటటువంటి కొత్త రూల్స్ అయితే వచ్చాయి. అయితే ఈ కొత్త రూల్స్ అనేది ప్రతి ఒక్కరూ పాటించాల్సి అయితే ఉంటుంది. అయితే వచ్చినటువంటి ఆ కొత్త రూల్స్ ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోలు చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి నోటిఫికేషన్లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏంటంటే జనవరి ఒకటి నుండి అయితే కొత్త రూల్స్ అయితే మారాయి. అయితే మనకు జనవరి ఒకటిన నూతన సంవత్సరం కాబట్టి దీనికి సంబంధించి ముఖ్యంగా మనకు డిజిటల్ మోసాలను అరికట్టడానికి యూపీఐ మరియు సిమ్ వెరిఫికేషన్ నిబంధనలు ప్రభుత్వం అయితే కఠినతరం అయితే చేసింది. ఇక ఎస్బీఐ వంటి ప్రధాన బ్యాంకుల్లో రుణాల వడ్డీ రేట్లను తగ్గిస్తుండటంతో సామాన్యులపై ఈఎంఐ భారం అయితే తగ్గబోతుంది. మరోవైపు టాటా మోటార్స్ మరియు ఇతర కంపెనీ వాహనాల ధరలు అయితే పెరగబోతున్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఎనిమిదవ విడతకు సంబంధించి ఎనిమిదవ వేతన సంఘం ప్రయోజనాలకు ఈ తేదీ నుండి వర్తించే అవకాశం అయితే ఉంది. ఇక గ్యాస్ సిలిండర్ల పరంగా చూసుకున్నట్లయితే ఎల్పిజి గ్యాస్ సిలిండర్లు ధరలతో పాటు సిఎన్జి మరియు పిఎన్జి ధరల్లో కూడా అయితే మార్పులు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని ఇక్కడైతే చెబుతున్నారు. ఇక దేశవ్యాప్తంగా రైతులకు సంబంధించి యూనిక్ కిసాన్ ఐడి తప్పనిసరి చేయడంతో పాటు పంట బీమా పరిధిని విస్తరించారు. సో వీటితో పాటుగా కొత్త ఆదాయపు పన్ను చట్టం కింద పన్ను విధి విధానాలను పరిశీలించే సరళీకృతంచే ప్రక్రియ కూడా అయితే ప్రారంభమైతే కాబోతుంది. సో ఈ మార్పులన్నీ సామాన్య ప్రజల దై దైనందిన జీవితం మరియు బడ్జెట్పై ఇక్కడ గణనీయమైనటువంటి ప్రభావం అయితే చూపుతాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా గ్యాస్ సిలిండర్లకు సంబంధించినటువంటి రేట్లలో మార్పు అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆధారు మనకు పాన్ కార్డు లింక్ అయితే చేసుకోమన్నారు. సో ఎవరైనా చేసుకుని వారు ఉంటే ఈరోజే లాస్ట్ డేటు, ఈరోజు రాత్రి పన్నెండు వరకు మీరు చేసుకోవచ్చు, తప్పనిసరిగా చేసుకోండి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే వాహనాలు అంటే మనకు ఈ కార్లు టాటా మోటార్స్ సంబంధించినటువంటి ఇతర కంపెనీ కార్ల రేట్లు కూడా అయితే పెరుగుతున్నాయి. ఇక మనకు రైతులకు సంబంధించి కూడా అయితే మనకు పంట బీమాకు సంబంధించి దీనికి సంబంధించి కూడా ఒక డెసిషన్ అయితే తీసుకోబోతున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.